కూరగాయలు, కూరగాయలు, తాజా తాజా కూరగాయలు. మొన్న కొట్టిన వానకు మొత్తం కాయగూరలన్నీ ఖరాబ్ అయినాయి. కాయగూరలు లేవు, ఏం లేవు. మీకు పంట పండిస్తే ఏర్పడుతుంది.
రంగు పడుద్ది.
అది మంచిది, అది మంచిది.
అన్నా, గడ తెల్ల కాకి చూడే.
అరే కాకిలు కాదు భయ్యా, మీరు కొంటారా కొనరా? మీరు ఏందా మీరు ఇది? ఆ?
ఇది ఎట్లున్నాయి?
ఇది ఫ్రెష్, ఇప్పుడే చెట్టు మీదకి వెళ్ళి తెంపుకొని వచ్చిన కాయగూరలు మీరు ఏం
ఖరాబ్ అయినాయి.
బెండకాయలు చూడు ఎంత ముదురున్నాయో.
ఈ
బెండకాయలు ముదురు అంటారు. ఎంత లేత ఉంది చూడు.
ఏది గంత గట్టి ఎక్కుతావా? లేతగా
పురుగులు కాదయ్యా, పంట వర్షాలకు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. దొరుకుతున్నాయా కాయగూరలు నీకేమన్నా? కాయగూరలు దొరుకుతున్నాయా? ఎంత పిరమైన అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు మీరు ఇది? ఆ, ఇది మంచిగా లేదు, అది మంచిగా లేదు అనుకుంటా వారెత్తున్నారు. ఏ ఆగండి భయ్యా, మీరు కొనేది కాదు మన కాదు.
అన్నా, నువ్వు పని చెయ్యి, నువ్వు పని చెయ్యి.
కాయగూరలు. ఏ, మీరు అవ్వ మీద పువ్వు లెక్క ఉన్నారు మీరు.
నువ్వు పోయి అమ్ముకపో నువ్వు.
ఎట్లున్నాయి? ఆ కథ ఏంది?
అమ్ముకపో, నువ్వు పని చెయ్యి, అమ్ముకపో. అవా? ఇయాలటి మనం అయితే రేపటి మనం వెళ్ళింది. మరి రేపటి కూడా చూడాలి మొన్న.
మొన్ననే సెట్.
అవురా, ఇయ్యాలటికి రేపటికంటే వెళ్ళింది. మరి రేపటి పోదారా?
ఎల్లుండి మొన్న సెట్ చేద్దాం రా, మళ్ళీ గిట్లటోళ్ళని.
ఆడు మళ్ళీ చెప్పరా రా అందరికి?
ఆడే ఉన్నాడా? మళ్ళీ వేరే వేరే వాళ్ళు రారా కూరగాయలు? కానీ సెట్ చేస్తే అయిపోద్దిరా.
వేరేటోళ్ళు ఎవరు? నీకు తెలిసిన వాళ్ళు.
ఎంతమంది రారురా?
అరే, నువ్వు మేధావిరా రే.
మరి ఒక్కళ్ళే వస్తారా? మరి ఇయ్యాల రేపటి మనం సెట్ అయింది, ఎల్లుండి చూద్దాం.
రేపటికి పోదాం బా. మళ్ళీ
తప్పింది మనకు.
కూరగాయలు, కూరగాయలే, తాజా తాజా కూరగాయలు, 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 వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, టమాటాలు.
ఏ, ఏ, ఆగు, ఆగు.
ఏంది, ఏ అంటున్నావేమే?
ఆ, ఇంకేం?
ఏం కావాలి? ఏంది? ఏ అని పిలవడుతుంది? ఏంది కూరగాయలు ఇవి?
కూరగాయలా? మేము కదా కూరగాయల కొరకే ఏ అన్నందుకే తప్పచ్చిందా?
ఏ అంటారా? కూరగాయలన్నా ఆగే అని చెప్పానా? లేకపోతే కూరగాయలు ఆగా అని చెప్పానా అనాలి. కూరగాయలు ఆగమంటే కొనవే, నువ్వు కొనేటట్టు వాళ్ళు కట్టిన, నువ్వు కట్టిన. ఏ పని చల్లగా ఉంది. పొద్దుగాల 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 మంచి బేరం తగిలింది తిని, బేర చల్లగా ఉన్నది. ఇది అచ్చుడేందో చేసుడేందో తిని.